హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను ఇవాళ కర్రీ అండి, శనగలు ములక్కాడ కూర వండాను. అయితే వీడియో తీయాలని అనుకోలేదండి. నేను శనగల కూర ఎప్పుడో కానీ వండను, వీడియో తీద్దామనేసి ప్రిపేర్ అవుతున్నాను. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే అన్నీ తయారు చేసుకున్న తర్వాత వీడియో మొదలు పెట్టానండి నేను. వాటి కోసం కానీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేపుతున్నాను. త్వరగా ఎగితే అందులో కొంచెం ఉప్పు వేసానండి. ముందు కల్లుప్పు, కొంచెం ఎక్కువగా కల్లుప్పు వాడుతూ ఉంటాం మేము. స్టార్టింగే బిర్యానీ ఆకు వేసాను, కరివేపాకు, వీటన్నింటితో కూడా అవన్నీ వేగిన తర్వాత ఇంకా టమాటాస్ వేస్తున్నాను. అవి కూడా వేగిన తర్వాత ఈ మధ్యలో నేను అల్లం వెల్లుల్లి అది చూపించింది నువ్వుపప్పు అండి, కొంచెం నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసి లోపల ఇవి వేగుతున్నాయి కదండి, వేగిపోయినాయి. ఇవి వేగిన తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసేసి అవి కూడా వేయిస్తున్నాను. వీడియో అయితే కొంచెం స్పీడ్గా ఉంది. నేను ఎక్కువ వాయిస్ ఇవ్వడానికి కొంచెం భయం అండి, అందు గురించి స్పీడ్గా పెట్టేశాను. ఈ గ్రైండ్ చేస్తాను వెల్లుల్లి, అల్లం, ఈ నువ్వుపప్పు, నువ్వులు ఇవన్నీ పేస్ట్ చేసి కూడా వేస్తానండి. అంటే గ్రేవీ ఉంటుంది, తర్వాత టేస్టీగా కూడా ఉంటుందండి. అందులోనే నేను కొంచెం అది మగ్గుతూ ఉండగానే అందులో కొంచెం పొడాలు, అవి జీలకర్ర, ధనియాలు, లాలిక్కాయలు, లవంగి మొగ్గలు ఇవన్నీ ఆడిందండి. ఆ పౌడర్ 3 చెంచాలు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసాను. మగ్గుతూ ఉందండి, మూత పెట్టాను. అది మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం కారం, ఆశీర్వాద్ కారం అండి. అంటే అదే వాడతారంటే సాధారణంగా ఇది వాడం, ఇంట్లో కారం వాడతామండి ఆడించుకున్నది. కూరకి కలర్కి బాగుంటుంది అనేసి వేసానండి. ఈ శనగలు నేను ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను, అవి మీకు చూపించలేదు. ఒక 2 విజిల్లు వచ్చేలాగా ఉడకపెట్టేసాను. రాత్రి నానబెట్టానండి. అవి ఉడికిపోయిన తర్వాత అవి వేసాను. వేసి అవే చాలాసేపు మగ్గనిచ్చానండి. అలాగా మళ్ళీ ఉప్పు కొంచెం ముందు కొద్దిగా వేసాను, సరిపోదనేసి మళ్ళీ ఇంకో కొంచెం వేసాను. ఎక్కువగా కూరలు ఎప్పుడూ కూడా వేపుతూలోని సిమ్లో పెట్టడంలోని బాగుంటాయండి. దలసరిగా ఉన్న గిన్నెల్లో వండకుండా సిమ్లో పెట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నేను కొంచెం మిక్సీ గిన్నె కూడా కడిగేసేస్తాను. ఏది మన ఇండియన్స్ వేస్ట్ అవనివ్వం కదండి, పోయేది ఎంత పోయినా ఎదురుగుంటా పోవడానికి మట్టుకు ఒప్పుకోం. అయితే విజిల్ మూత పెట్టేశాను.
విజిల్స్ ఏమో ఎక్కువ అవసరం లేదు, ఒక 2 లేదా 3 సరిపోతాయండి. ఎందుకంటే ఆల్రెడీ ముందుగానే ఉడకపెట్టేసాం కదండి శనగల్ని, అందు గురించి ఒక 2 లేదా 3 సరిపోతాయి. మూత తీసిన తర్వాత కూడా మళ్ళీ మగ్గనిచ్చుకుంటే బాగుంటుందండి కర్రీ ఎప్పుడు కూడాని. నేను చాలా మట్టుకి పులుసులతో సహా అన్నీ కుక్కర్లోనే వండుతాను, బాగుంటాయండి కూరలు. తక్కువ ఆయిల్ అవుతుంది, ఆయిల్ కూడా చాలా తక్కువ తక్కువ వేసుకుంటాం, ఉప్పు కారాలు అన్నీ తక్కువగానే వేసుకుంటామండి మేము. కొంచెం ఎక్కువైనా మేము తినలేము, మా పిల్లలు తినలేరు, చప్పచప్పగా అలవాటు అయిపోయినాయి. అదే ఆరోగ్యానికి కూడా మంచిది అంటున్నారు. ఆల్రెడీ ఒక విజిల్ వచ్చింది, రెండో విజిల్ వచ్చింది, కట్టేసానండి నేనైతేని. కట్టేసి కాసేపు పక్కన పెట్టాను. ఇంకా మూత కూడా తీసి చూపించాను. ఇంకా కొంచెం నీళ్ళ ఉంది, నీళ్ళు చూసారా ఎక్కువ వేయకపోయినా నీళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి. మళ్ళీ కాసేపు సిమ్లో పెడదాం కదా అనేసి నేనైతే సిమ్లో పెట్టలేదు, వీడియో తీస్తున్నాను కదండి దగ్గర నుంచి కలబెడతా ఉన్నానండి. కూర అయితే స్మెల్ అదిరిపోయింది, టేస్ట్ అదిరిపోయింది, అయిపోయిందండి. దాన్ని డెకరేషన్ చేశాను చూసారా, మధ్యలో శనగ చూసారా, నేనే రాజుని అన్నట్టుగా మధ్యలో నుంచొని ఉందండి ఇది శనగ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి నా వీడియోని చూస్తున్నందుకు అందరికీ కూడానే.